ఎప్పుడు చెప్పాలనిపిస్తుంటుంది. సునీల్ సునీల్ ఒక అభిమాని భీమవరంలో. అలాంటి సునీల్ థియేటర్లో దొంగచాటుగా చూసో లేకపోతే వాళ్ళ అమ్మ పర్మిషన్ తోటి చూసి సినిమాలు చూసి డ్యాన్సులు నేర్చుకుని అవి చేసుకుని అండ్ ఇంత లావు ఉండి, ఏమనుకోద్దు నీ ఫ్రెండ్స్ ఏమన్నారో, నల్ల తుమ్మ ముద్దులా ఉండి అండ్ ఈడు సినిమా యాక్టర్ అవుతాడా, ఈడు కామెడీ, అరే ఏడ్చాలేరా అని అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో అవేమీ పట్టించుకోవాలా. తను గుడ్డిగా నమ్మాడు, ఒక చెవిటి కప్పలా తయారయ్యాడు, ఏ ఏదో సాధిస్తాను అన్నాడు. ఒక శ్రీనివాస్ లాంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి ఫ్రెండ్ ఉన్నాడు, అలాంటి వాళ్ళ సహకారంతో వెళ్ళాడు, ట్రై చేద్దాం అన్నాడు. కానీ చేసిన దాన్ని మాత్రం ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాడు, నమ్మకం పెట్టుకున్నాడు, ఖచ్చితంగా వస్తాననే ఒక ధీమాతోటి ముందుకు వెళ్ళాడు. ఈ రోజును చూస్తే నేను కూడా ఇన్స్పైర్ అయ్యేంత పెద్ద స్థాయికి వెళ్ళాడు. ఎప్పుడు తెలుసా? సిక్స్ ప్యాక్ చేసినప్పుడు ఆశ్చర్యపోయాను, ఏంటిది అని. ఇది పబ్లిక్గా అతని ఫంక్షన్లో స్టేట్మెంట్, ఒక స్టేట్మెంట్ ఆయన ఒక ఫంక్షన్లో నేను బయటకు చెప్పాను నేను, ఇది ఆషామాషి విషయం కాదు. ఒక ఎలా ఉండేవాడు సిక్స్ ప్యాక్ నుంచి, సారీ సింగిల్ ప్యాక్ నుంచి సిక్స్ ప్యాక్ వచ్చాడంటే కనుక అది మామూలు విషయం కాదు. అండ్ అలాంటి ఇన్స్పైరింగ్ పర్సనాలిటీస్ రేపు పొద్దున నన్ను అంటున్నారు ఇన్స్పైరింగ్ అని మా అందరికీ, ఎవరు డైరెక్ట్ చందు కానీ వీళ్ళందరూ కానీ, బట్ నేనంటాను ఇలాంటి వాళ్ళందరూ ఇన్స్పిరేషన్ మనకి. కాబట్టి ఎవరు ఏది కూడా మేము రాలేమేమో, ఇక్కడ రాణించలేమేమో, మేము వెనక అంటే భయపడాల్సిన పరిస్థితి లేనే లేదు. బట్ అకుంఠ దీక్షతోటి ఒక చెవిటి కప్పలాగా, కావాలంటే కళ్ళకు గంత కట్టిన ఒక గుర్రంలాగా ఇంకేవి చుట్టూ కనపడకూడదు, అదే మన లక్ష్యం, దూసుకుంటూ వెళ్ళిపోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఒక సూపర్ స్టార్లు అవుతారు, మెగా స్టార్లు అవుతారు. నేను వెళ్ళిపోతున్నాను.